హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో ఒక మంచి హెర్బల్ హెయిర్ ఆయిల్ని ఇంట్లోనే చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపిస్తా అండి. ఈ ఆయిల్ వాడడం వల్ల హెయిర్ ఫాల్ కంట్రోల్ అవ్వడమే కాకుండా జుట్టు ఒత్తుగా నల్లగా పెరగడానికి చాలా యూజ్ అవుతుంది. దీన్ని ఎలా చేయాలో చూద్దాం. నేను ఇంట్లోనే పచ్చి కొబ్బరిలను ఎండబెట్టి ఇలా ఆయిల్ పట్టించి తీసుకున్నాను. ఇందులోకి కొన్ని కరివేపాకులు, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కలోంజి, కొన్ని మెంతులని తీసుకున్నాను, కొంచెం గోరింటాకు, అలాగే కొన్ని మందారాకులను కూడా తీసుకున్నాను. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దాంట్లో నేను ముందుగా పట్టించి పెట్టుకున్న ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు వరకు ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు కలుపుకుంటూ మంటని లో ఫ్లేమ్లోనే పెట్టి ఉల్లిపాయ ముక్కలు వేగే వరకు వేగనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత ఇందులో హాఫ్ కప్పు వరకు గోరింటాకులు, హాఫ్ కప్పు వరకు కరివేపాకు, అలాగే హాఫ్ కప్పు వరకు మందారాకులను వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టి ఒక ఆరేడు నిమిషాల వరకు వీటిని మొత్తం వేగనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు వేగడానికి టైం పడుతుంది కాబట్టి ముందుగానే ఉల్లిపాయ ముక్కల్ని వేసుకున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత దీంట్లోనే వన్ టేబుల్ స్పూన్ కలోంజి, వన్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టి ఒక ఐదారు నిమిషాల వరకు ఆయిల్ని బాగా మరగనివ్వాలి. మీరు ఇందులోకి మందార పువ్వులు కూడా వేసుకొని ఆయిల్ని చేసుకోవచ్చండి. ఇలా ఆయిల్లో నుండి నురుగ మొత్తం పోయే వరకు వీటిని వేగనివ్వాలి. అప్పుడే ఆయిల్ మనకి ఎక్కువ రోజుల వరకు నిల్వ ఉంటుందండి. ఇక్కడ నాకు ఒక టెన్ మినిట్స్ వరకు టైం పట్టిందండి ఇవన్నీ కలర్ చేంజ్ అవ్వడానికి. మరి వీటన్నిటిని ఎక్కువగా మాడనివ్వకూడదు. ఇవి ఎక్కువగా మాడిపోతే ఆయిల్ మనకి మొత్తం మాడిన స్మెల్ వస్తుందండి. అలా కాకుండా ఆయిల్ మొత్తం లైట్గా గ్రీన్ కలర్లోకి చేంజ్ అయ్యే వరకు దీన్ని మరగనివ్వాలి. ఇందులో వేసినవన్నీ బాగా వేగిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని మొత్తం చల్లారనివ్వాలి. మళ్ళీ స్టవ్ ఆఫ్ చేసి దించిన తర్వాత ఆయిల్ వేడి ఉంటుంది కాబట్టి ఆయిల్ వేడికే ఆకులు మొత్తం వేగిపోతాయి. ఆయిల్ మొత్తం చల్లారిన తర్వాత స్ట్రైనర్తో ఆయిల్ని వడపోసుకోవాలి. మీరు కాటన్ క్లాత్లో వేసుకొని కూడా ఆయిల్ని వడపోసుకోవచ్చు. ఇలా మొత్తం ఆయిల్ని వడపోసుకొని తీసుకోవాలి. ఈ ఆయిల్ని మీరు తప్పకుండా ఇంట్లో ట్రై చేసి రెగ్యులర్గా వాడి చూడండి. జుట్టు ఒత్తుగా పెరగడమే కాకుండా హెయిర్ ఫాల్ ఇంకా చుండ్రు తగ్గడానికి ఈ ఆయిల్ చాలా బాగా యూజ్ అవుతుంది. దీన్ని ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.